నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములో మేలు చేత మేము తృప్తి పొందెదము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, దయగల తండ్రి, జీవం కలిగిన మా దేవ, నమ్మదగిన మా ప్రభువ, సర్వాధికారి, గొప్ప దేవుడా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మీ నామాన్ని ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం. ఉపవాస ప్రార్థనల ద్వారా, ఆరాధన కూడికల ద్వారా నిన్ను మహింపరిచే కృపనిచ్చినందుకు కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మా తండ్రి, మీరు మాతో మాట్లాడితే మేము విని నీ వాక్యానుసారంగా, నీ చిత్తానుసారంగా నడుచుకోవడానికి నీ కృప మాకు అనుగ్రహించండి. మమ్మల్ని ప్రత్యేకంగా బలపరచండి, ఆశీర్వదించండి. నాయన, ఆరోగ్యకరమైన వాక్యాన్ని మాకిచ్చి ఆత్మతో నింపి, ఆలోచనతో నింపి మీ దాసుని నడిపించండి. ప్రభువా, సహాయం చేయి. నేను అల్పుడను, నన్ను మీరు బలపరచమని వేడుకుంటా ఉన్నాం. మీకే భయం చెల్లిస్తూ ప్రత్యేకంగా ఉదయకాల సమయంలో ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో నాయన ప్రకటించవలసిన నీ మాటలు మాకు అందించి మీరు మహిమ పొందుమని యేసు ప్రభు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే. సరే, మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి వెనకొచ్చిన వాళ్ళకి, ముందు వచ్చిన వాళ్ళకి, మధ్యలో వచ్చిన వాళ్ళకి, ఇంకా వస్తున్న వారి అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్య భాగంలో అరవై ఐదవ దావీదు కీర్తన నాలుగో వచనాన్ని మనం చదువుకున్నాం. ఈ కీర్తన భాగంలో చాలా విషయాలు, మందిరాన్ని గురించినటువంటి విషయాలు రాయబడుతున్నాయి. మందిరానికి వెళితే ఎంత సంతోషమో, మందిరంలో ప్రార్థిస్తే ఎంత మేలు జరుగుతుందో, మందిరంలో మనం కలిసి ఐక్యతగా ఉంటే సంఘం ద్వారా ఎన్ని అద్భుతమైన కార్యాలు జరుగుతాయో, ఇవన్నీ కూడా తెలిసినటువంటి భక్తులు ఎవరు కూడా దేవుని మందిరాన్ని విడిచిపెట్టేవారుగా ఉండరు, దేవుని మందిరాన్ని మర్చిపోయేవారుగా ఉండరు. తప్పనిసరిగా సంఘంతో సహవాసంగా కలుసుకోవడం కొరకు నేను దేవుని మందిరానికి వెళ్ళాలి అని ఒక ఆలోచన కలిగిన వారుగా ఉంటారు. కాబట్టి ఉపవాస ప్రార్థనైనా, ఆదివారం ఆరాధనైనా, లేకపోతే ప్రతిదినం జరుగుతున్న కార్యక్రమాలైనా కూడా దేవుని సంఘంతో కూడా కలిసి ఐక్యత కలిగి జీవించడం అనేది మన జీవితానికి ఎంతో తృప్తికరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి వాక్యంలో ఏం రాస్తున్నాడంటే, నీ ఆవరణములో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. ఈ చిన్న మాట మనం ఈరోజు మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే దేవుని యొక్క ఏర్పాటుని గురించి రాయబడుతూ ఉంది. అంటే దేవుడు ఏర్పాటు చేసుకోవాలి. దేవుడు దేని కొరకు ఏర్పాటు చేసుకోవాలి అంటే ఇక్కడ అన్నాడు, ఆయన ఆవరణములో నివసించినట్లు దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ధన్యులు అని రాయబడుతుంది. కాబట్టి చూడండి, ఈ రోజున దేవుని ఆవరణములో లేక దేవుని మందిరం లోపల మన ప్రార్థనలో ఉన్నామంటే దేవుడు మనందరినీ కూడా ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మనల్ని ఏం చేశాడు? ఏర్పాటు చేర్చుకొని ఆయన మనందరినీ తన పిల్లలుగా తన ఇంట్లో అనగా దేవుని యొక్క సన్నిధిలో చేర్చుకున్నాడు. అందుకని మనం మన యొక్క జీవితాలు ధన్యకరమైనవి, ఎంతో ధన్యకరమైనవి. ఎందుకంటే చాలామందికి మందిర ఆశ్రయం లేదు. అయినప్పటికీ దేవుడు మందిరాన్ని ఆశ్రయించి మందిర ఆవరణములో నివసించే కృపిచ్చాడు దేవుడు మనకి. కనుక దావీదుకు దేవుని మందిరం అంటే చాలా ఇష్టం. కనీసం ఆయన ఆవరణములో ఉన్నా చాలు అనుకొని అతడు ఒక మాట కూడా ఎనభై నాలుగు కీర్తన కూడా కోరహు కుమారులు కూడా ఒక మాట రాస్తారు. ఏమని? నీ మందిర ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. అంటే ఎంత సమయం గడిపితే అంత మంచిది. కొంతమంది మందిరానికి రాగాలోనే ఎంబటి విడిచిపెడితే నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోదామని ఆలోచన కలిగి ఉంటారు. కొంతమంది ఇంకొంతసేపు వాక్యం చెబితే బాగుండేది అనుకుంటారు. మరికొంతమంది నేను మందిరంలో నివసిస్తే బాగుండేది ఈ రోజంతా అని చెప్పి టయాన్ని కేటాయించుకొని దేవునికి సమయాన్ని ఇచ్చేవారుగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఎన్ని గంటలు, ఎన్ని రోజులు, ఎంత సమయం మనం గడుపుతున్నామో దాన్ని బట్టి దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత. హల్లెలూయా, అదనమాట. కాబట్టి ఇక్కడ చూసినప్పుడు మరి దేవుడు ఎందుకు మనల్ని ఆయన ఆవరణములో నివసించినట్లుగా ఏర్పాటు చేసుకున్నాడు అనే సంగతి మనం గమనించాలి. ఆయన ఆవరణములో నివసించినట్లు లోకంలో ఎన్నో కోట్ల మంది జనం ఉన్నారు, లోకములో ఉన్నటువంటి వారు, లేకపోతే Manuguru లక్షల మంది జనం ఉన్నారు. ఎంతోమంది ఉన్నప్పుడు కూడా మన జీవితాల్లో దేవుని యొక్క ఏర్పాటు మనపైన ఉన్నది గనక అసలు ఎందుకు ఏర్పాటు చేసుకొని ఆయన ఆవరణలో ఆయన మనల్ని చేర్చుకుంటా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం గమనించవలసిన అవసరం ఉంది. ఎంతోమంది ఉన్నారు బయట, ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు. కానీ అయినప్పటికీ కూడా మరి వారిని ఏర్పాటు చేసుకుని ఆయన ఆవరణలోకి ఆయన నివసించే విధంగా సిద్ధపరచలేదు. కానీ మనల్ని ఎందుకు ఆ విధంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో ఒక నాలుగు విషయాలు జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయంలో నుండి.